ఫ్రెండ్స్, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ పచ్చి టమాటాలతో పచ్చడి తయారు చేసుకుందాము. ఏంటి పచ్చి టమాటాలా అని అనుకుంటున్నారా? అవునండి, పచ్చి టమాటాలు. పచ్చి టమాటాలు వాటిల్ని 3-4 డేస్ నేను బయట వదిలేసేసరికి అవి కొంచెం ఎల్లోగా కొన్ని రెడ్గా తయారయ్యాయండి. నేను ఆ మూడు రకాలతో కలిపి చేస్తున్నాను అనమాట. పైన కనిపిస్తున్నాయి చూసారా, మంచి గ్రీన్ కలర్లో, లైట్ గ్రీన్, అవంతా పచ్చి టమాటాలు అనమాట. ఇవి ఎల్లో అయ్యేదాకా కొన్ని ఉంచాను, ఒకటో రెండో పండుగ అయ్యేదాకా ఉంచానండి. వాటి మూడింటితో కలిపి పచ్చడి మంచి చట్నీ చేసుకుందాము. దీనిని మన స్టైల్లో, అంటే నేను ఎలా అయితే చేస్తానో అలా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా ఇంతకుముందు ట్రై చేస్తున్న వాళ్ళైతే ఒక కమెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒక్కసారి టమాటా పచ్చడి తయారు చేసి మీరు కూడా రుచి చూసి ఒక కమెంట్ చేయండి. ఫస్ట్ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో ఆవాలు, మెంతులు, ఇంగువ వేసి చక్కగా వేగిన తర్వాత చిటపట్లాడాలన్నమాట. చిటపట్లాడిన తర్వాత దానిలో ఎండుమిరపకాయలు వేసానండి. మనం కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. మేము కొంచెం కారం తక్కువగా తింటానండి. నేను ఒక హాఫ్ కిలో అనుకోండి, హాఫ్ కిలో నుంచి ముప్పావు కిలో లోపు టమాటాలకి ఇన్ని ఎండుమిరపకాయలు వేసాను అనమాట. అవి పుల్లగా ఉంటాయి, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మా పాపాయి కూడా కొంచెం తింటుందండి, కారం తక్కువగా ఉంటే తింటుంది. అందుకని నేను తనను కూడా దృష్టిలో పెట్టుకుని కొంచెమే వేసాను అనమాట ఎండుమిరపకాయలు. అందులోని వేసవకాలం వచ్చింది కదండి, కారం తక్కువ తింటేనే మంచిది మనకి. అందుకని ఎండుమిరపకాయలు దోరగా వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు తీసి పక్కకి పెట్టేశానండి. దానిలోనే మిగిలిన పోపు ఆయిల్లోనే టమాటాలు వేసేసాను. ఇవి మగ్గడానికి చాలా టైం పడుతుందండి. ఉప్పు పసుపు కూడా వేసేసి మగ్గిస్తే ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు పడుతుంది. చాలా ఓపికగా ఎక్కువసేపు ఉడికించుకుని మగ్గించుకోవాలన్నమాట వాటిల్ని. నీరు నీరు ఎక్కువ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది మగ్గుతుంటేనే మంచి స్మెల్ వస్తుందన్నమాట. సరే, దాన్ని ఇంకా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టే కొంచెం జీలకర్ర వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదు. కొంచెం జీలకర్ర వేసి ఈ పేస్ట్ ఏదైతే టమాటా చక్కగా మగ్గిన దాన్ని తీసుకెళ్ళి మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే చాలా మెత్తగానే మిక్సీ పట్టాను. పైనుంచి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను దీనికి పోపు వేయలేదు. అన్నంలో వేసుకునే వాటికి నేను తక్కువ పోపు వేస్తానండి. మనం దోశలు, ఇడ్లీ వేసుకునే వాటిల్లోకి మాత్రమే పోపు వేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలోకి అయితే చాలా అద్భుతంగా ఉందండి. కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye.